ఇక దాంతో పాటుగా మీ అందరికీ తెలుసు, కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎవరికి రావు అనే విషయానికి మీ అందరికీ చాలా మందికి కూడా కన్ఫ్యూజన్ ఉన్నది. ఆ కన్ఫ్యూజన్ ను పటాపంచలు చేయండి. ఒకటి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ కనుసన్నలలో తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపే ప్రయత్నం జరుగుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు రేషన్ కార్డుకు సంబంధించి ఇగో డాక్టర్స్ కు గోవిందా, అడ్వకేట్లకు గోవిందా, కార్లున్నళ్లకు గోవిందా, ప్రభుత్వ ఉద్యోగులకు గోవిందా, సొంత సొంత ఇల్లు ఉన్నవారు గోవిందా, చార్టర్డ్ అకౌంట్లు గోవిందా, సెల్ఫ్ ఏంది సేల్స్ ట్యాక్స్ కట్టేవారు గోవిందా, ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టేవారు గోవిందా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు గోవిందా, పది నెలల ఆదాయం ఉన్న గ్రామీణులు గోవిందా, పదిహేను నెలల ఆదాయం ఉన్న పట్టణవాసులు గోవిందా, రెండు లక్షల ఆదాయం దాటిన గ్రామీణులు గోవిందా, మూడు లక్షల ఆదాయం దాటిన పట్టణ ప్రజలు గోవిందా, మూడున్నర ఎకరాల పంట పొలాలు ఉన్నవారు గోవిందా, ఏడు ఎకరాల ఐదు గుంటలున్న బీడు భూమి ఉన్నవారు గోవిందా. మొత్తానికి నమ్మించి గొంతుక గోసిండు మన గుంపు మోస్త్రి, గుంపు మేస్త్రి. ఇగో ఇంతమందికి రేషన్ కార్డు రాదు. మొత్తానికి ఏం చేసిండండి మీ అందరికీ గుర్తున్నది కదా, రేషన్ కార్డు అనేది తెల్ల రేషన్ కార్డు అన్నో, తెల్ల రేషన్ కార్డు గురించి అయిపోయా నైన్టీ ఎంఎం రాడ్ దిగిందిరా అంటే, ఏం లేదు లేదన్నా ఇంకా దిగలేదన్నా, దిగించుకుంటామన్నా మెల్లగా అన్నారు కదా. మీ యొక్క అద్భుతమైన మార్పు ఇది. తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి ఇగో ఇన్ని వర్గాలకు రాదు. డాక్టర్లు, అడ్వకేట్లు, కార్లు ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగులు, సొంతిల్లు, చార్టెడ్ అకౌంట్లు, సేల్స్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టేవారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, పదివేల నెల ఆదాయం ఉన్న గ్రామీణులు, పదిహేను వేల నెల ఆదాయం ఉన్న పట్టణవాసులు, రెండు లక్షల ఆదాయం దాటిన గ్రామీణులు, మూడు లక్షల ఆదాయం దాటిన పట్టణ ప్రజలు, మూడున్నర ఎకరాల పట్ట పొలాలు ఉన్నవారు, ఏడున్నర ఎకరాలు బీడు భూములు ఉన్న వారందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు వర్తించదు. Okay, point number one. Point number two అయిపోయింది. ఫస్ట్ ఆ తెలంగాణ రాజకీయాలు గక్కడి నుండే నడతాయి. రెండోది తెల్ల రేషన్ కార్డు రాదు. అయితే ఒక్కసారి గీడ నన్ను చాలా మంది యువత నాకు నిన్న కాల్ చేసిళ్ళు, అన్న నేను చాలా గ్రామీణ పేద కుటుంబం అన్న, మాదొక పూరి గుడిసె, మా అమ్మా నాన్న వ్యవసాయం చేస్తారు, ఆల్మోస్ట్ ఒక యాభై సంవత్సరాలకు సమ ఎబో ఉంటారన్న, చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయన్న, కష్టపడి ఎలా అంటే గుడ్డు కారంతోనది తిని దాంతోపాటు గంజి గడక తాగి కష్టపడి చదివి హైదరాబాద్కు వచ్చినన్న. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నా గీనే ఏడా అంటే షాపూర్ అవతల మెడిసిల్ కన్నా ఎన్నో కంపెనీలో చేస్తున్నా. నా నెల ఆదాయం వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలన్న. కట్టింగ్ బోన్ మొత్తం పదహారు వేలు వస్తాయన్న. నా రెంటు ఏంది అంటే అతనికి మ్యారేజ్ అయిందంట, తన యొక్క రెంటు ఎనిమిది వేలు ఉందా అన్న, దాంతోపాటు కరెంటు బిల్లు తన ఖర్చులు పోను పదిహేను వేలు, ఆడికాడికి సరిపోతాయి అన్న. ఏదో బతకలేక బడి పంతులు అంటారు చూడు, ఊళ్ళో బతకలేకనే ఇక్కడికి వచ్చి బ్రతుకుతున్నా, ఈ రోజు నా బ్రతికి ఏం కావాలన్నా అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంటే ఊళ్ళల్లో పదివేల ఆదాయానికి ఓ నువ్వేం చేయాలి, ఊళ్ళల్లో ఇరవై ఐదు వేలు, గ్రామీణ ప్రాంతంలో యాభై వేలు రాయి. ఈ పదిహేను వేలకు పట్టణంలో ఎవడు బతుకుతారు నాయన? ఒక అపార్ట్మెంట్లా ఫ్లాట్లా రెంట్ ఉంటే పదిహేను వేల పైన ఉన్నది, తక్కువ లేదు. ఇక అర్థం చేసుకోర్రి, మీ తెల్ల రేషన్ కార్డుకి ఎంత బొక్క కొడుతున్నాడో గుంపు మేస్త్రి. అందుకే పైలంగా ఉండమని నేను చెప్పిన. తెలంగాణ ప్రజలారా, నేను చెప్పుట్లేమన్నా తప్పున్నదా? ఇక గింత జరుగుతూ ఉంటే ఇక ఏం చేద్దాం?